హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఏం దాచిపెట్టారు హిడెన్గా మీ గురించి అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. అసలు మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన విషయాలు ఏంటి అనేవి చూద్దాం అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏమి అనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో అసలు ఏం ఉద్దేశం ఉంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్. ఇక నేను కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, హిడెన్గా ఏం దాచిపెట్టారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్గా దాచిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి. ఇప్పుడైతే ఫస్ట్ కార్డు చూద్దామండి. హిడెన్ ఫీలింగ్స్లో I see forever when I look into your eyes అని చెప్పి చెప్తున్నారన్నమాట. నేను నీ కళ్ళల్లోకి చూసినప్పుడు ఎప్పటికీ చూస్తాను అంటే అలానే చూడ చూస్తూ ఉండాలి అన్నట్లుగా అనిపిస్తుంది అన్నట్లుగా ఇక్కడ మీ పర్సన్ చెప్తున్నారన్నమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే అది తీసుకోండి. నెక్స్ట్ కార్డ్ అండి. నెక్స్ట్ వచ్చి your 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 the spark that lights up my world అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే నా ప్రపంచాన్ని వెలిగించే నిప్పు రవ్వ లాంటి దానివి నీవు, అంటే అంత ఫైర్ అనేది మీలో ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంత గట్స్ ఎనర్జీ అనేది మీలో ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట మీ పర్సన్. ఈ అండి సెకండ్ మెసేజ్. నెక్స్ట్ చూద్దాము.
My love for you grows my love for you you grows stronger with each passing day అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా పట్ల నీకున్న ప్రేమ రోజు రోజుకి బలపడుతుంది. అంటే ప్యాషన్ ఏదైతే ఉందో ఆ ప్రేమ అనేది రోజు రోజుకి బలపడుతుంది అని చెప్పి చెప్తాను అనమాట. మీ పట్ల ఏదైతే ప్రేమ ఉందో మీ పర్సన్కి ఆ ప్రేమ అనేది రోజు రోజుకి మీ పైన ఎక్కువ అవుతుంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట అండి. ప్రేమ అనేది మీ పైన రోజు రోజుకి పెరుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ చూద్దాము. I am willing for fight for our love అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అంటే మన ప్రేమ కోసం పోరాడడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాను, అంటే ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా మీ పర్సన్ సిద్ధంగానే ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే అది వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. No matter where life life takes us I will always choose you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే జీవితం మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా నేను ఎల్లప్పుడూ నిన్ను ఎంచుకుంటూనే ఉంటాను, నేను చూస్ చేసుకుంటానే ఉంటున్నారు ఉంటాను అన్నట్లు చెప్తాను. అంటే జీవితంలో వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా వాళ్ళ ఏకైక ఎం ఎంపిక ఏదన్నా ఉందంటే అది మీరే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. ఇక్కడ ఏదొస్తే అది చెప్పడం నా బాధ్యత అండి. అది మీరు ఎవరికి రెజోనేట్ అయితే అవి వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందంటే you were awaked a love I did not know I was capable of అని చెప్తుంది అనమాట. నేను సమర్థుడు అను నాకు తెలియక సమర్థుడని వాళ్ళు సమర్థవంతులని వాళ్ళకే తెలియలేదంట, కానీ నువ్వు మేలుకొన్నావు అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళలో ఉన్న సమర్థత వాళ్ళకే తెలియదు, కానీ నువ్వే వాళ్ళని మేలుకొల్పావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ ఈ మెసేజ్ అనేది ఇలా వస్తుంది. ఇవన్నీ hidden feelings. Next tarot deck నుంచి మీ పర్సన్ మనసులో ఏముందో చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచనలు ఏంటి, అసలు వాళ్ళు హిడెన్గా కూడా ఏం దాచిపెట్టారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, ఆలోచనలు ఏంటి, హిడెన్గా ఏం ఆలోచిస్తున్నారు, ఏం దాచిపెట్టారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏమి దాచిపెట్టారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏం ఆలోచిస్తున్నారు.
First card అండి, త్రీ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్. Ace of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే hidden feelings. Nine of swords అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే hidden feeling. The moon card అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ గురించి? Page of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే టూ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? King of wands. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే డెత్ కార్డ్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా ఏం దాచిపెట్టారు? ఫైవ్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? Ace of swords. ఇక్కడ వచ్చి five of wands clarification, five of wands clarification, eight of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఏం ఆలోచిస్తున్నారు? King of wands clarification, King of Wands clarification, Queen of Swords, King Queen వచ్చింది. నెక్స్ట్ వచ్చి Death card clarification, Death card clarification, Death card, Queen of Pentacle. Okay అండి, మన bottom of the deck Queen of Cups అండి, bottom of the deck. Next ఇక్కడ రీడింగ్ అయితే చూద్దాము. మీ పర్సన్ హిడెన్గా ఏం దాచిపెట్టారు అని చెప్పి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ పర్సన్ మీతో కలిసి ఉన్నప్పుడు జరిగిన విషయాల గురించి, మీ మధ్య జరిగిన ఇష్యూస్ గురించి, ప్రా వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారండి. మూవ్ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కదా, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట ఇక్కడ. అంటే కొంతమంది గొడవలు పడి గొడవల వల్ల కూడా విడిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ మనకి అది కనిపిస్తుంది ప్రజెంట్గా ఇక్కడ ఎనర్జీలో. ఇక్కడ వాళ్ళు మీ నుంచి సపరేషన్ అయ్యారు, అంటే గొడవల వల్ల ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడ నుంచి విడిపోయారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అయితే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఎమోషన్స్ని వాళ్ళ కెరియర్ని ఏదైనా సరే వాళ్ళు చూజ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. అందుకని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ గొడవలు కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. లైఫ్ని కానీ మీతో ఉండే రిలేషన్ రెండింటిని ఈక్వల్ చేసుకోలేదన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. అందుకే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్లు మనకైతే కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అవి రోజు గుర్తు లేవా అంటే డైలీ ప్రతిరోజు ఇవి గుర్తొస్తూనే ఉంటాయండి. ఇక్కడ మనకు వస్తున్న ఎనర్జీస్లో అవి గుర్తొచ్చినప్పుడల్లా ఇలా డిప్రెషన్గా అంటే ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటున్నారు అనమాట. డిప్రెసివ్, చాలా డిప్రెస్ అవుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణలు అవన్నీ గుర్తు చేసుకోవడం, మళ్ళీ వాటి గురించి బాధపడడం అనేది జరుగుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకనే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళు. అంటే రియల్ లైఫ్ని, అంటే వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయినా, ఏమైనా గొడవలు పడి విడిపోయినా, డబ్బు పరంగా కూడా ఏం చేయలేకపోతున్నారు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కూడా ప్రజెంట్ వెయిటింగ్ చేసే తప్పితే మనకి ఇక్కడ ఏం కనిపించట్లేదు అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒక థాట్స్లో అయితే ఆలోచిస్తున్నారండి, ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుండిద్ది కదా, గొడవలు అయితే ఏవో జరిగిపోయినాయి ఏవో జరిగిపోయినాయి, కానీ ఇప్పుడు మళ్ళీ కలిస్తే బాగుండు అనే ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ. కొంతమంది కెరియర్ గురించి కూడా బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు, రిలేషన్షిప్ను కూడా బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఒకవేళ మీ గురించి మీ మధ్య జరిగిన సంభాషణ గురించి ఎవరి దగ్గర అయినా చెప్పొచ్చండి. ఇది ఫ్రెండ్స్ దగ్గర అయినా, కొలీగ్స్ దగ్గర అయినా, లేదంటే వాళ్ళ పెద్దోళ్ళ దగ్గర అయినా, ఎవరి దగ్గరైనా ఇక్కడ మాట్లాడుతున్నట్లు చర్చిస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. డిస్కషన్ చేస్తున్నట్లు కనిపిస్తున్నట్లుగా మనకు వస్తున్న ఎనర్జీస్ అనమాట. న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది మాత్రం వాళ్ళకి కనిపిస్తుందండి. వాళ్ళ ఎమోషనల్స్ అనేవి చాలా ఫ్లో ఫ్లోగా అవుతున్నాయి అన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్, ఆ భావోద్వేగం ఏదైతే ఉందో వాటిని వాళ్ళు లోపల అణుచుకోలేకపోతున్నారు, అవి ఓవర్ఫ్లో అవుతున్నాయి అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదంతా దేనికంటే న్యూ బిగినింగ్ కోసమే అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుందండి. డెత్ అంటే వాళ్ళు ఎందుకు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది చూడు ఇక్కడ మనకు కనిపిస్తుందండి. ఇదంతా ఎండ్ అయిపోవాలా, ఇద్దరి మధ్య జరిగిన ఈ సమ్ ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఎండ్ అయిపోవాలి, ఆ నెగిటివ్ సిచ్యువేషన్ మొత్తం పోవాలి. ఎన్నున్నా నా లైఫ్లో మనీ ఉన్నా ఏమున్నా కూడా నాకు అది సంతోషాన్ని ఇవ్వట్లేదు, నా లైఫ్లో ఎమోషన్స్ నాకు దూరం అయ్యాయి అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తున్న ఎనర్జీస్ అనమాట. అంటే డబ్బు ఉండి ఉండొచ్చండి, డబ్బు ఉండి వాళ్ళ కెరీర్ బాగున్నా గ్రోత్ ఉన్నా కూడా కానీ వాళ్ళకి ఎమోషనల్ వైజ్గా హ్యాపీగా లేరు వాళ్ళ లైఫ్లో అన్నట్లుగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఎట్లా హ్యాపీగా లేరు, వాళ్ళు కూడా అక్కడ హ్యాపీగా లేరు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసము వాళ్ళు ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎమోషనలే కదా ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళ లైఫ్లో లేకుండా పోయింది, హ్యాపీనెస్ లేకుండా పోయింది, వాటినే బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే థాట్స్లో మళ్ళీ మిమ్మల్ని కలవాలి అన్నట్లుగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఒక పేజ్ ఆఫ్ కప్ అంటే ఒక ఆఫర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, వాళ్ళు ఒక ఆఫర్ని తీసుకోవాలన్నట్లుగా ఎదురు చూస్తున్నట్లు మనకైతే కనిపిస్తుంది అనమాట. మళ్ళీ వాళ్ళ ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీతో ఎలా బిహేవ్ చేసినా, ఆ ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీతో ఏ విధంగా బిహేవ్ చేసినా అవన్నీ వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మనకు వస్తున్న ఈ రెండు కార్డులు చాలా ఎమోషనల్గా బాధగా ఫీల్ అవుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ వాళ్ళ ఎమోషనల్ ఈ ఫీలింగ్స్ ఎలా ఇవన్నీ పోవాలి అంటే ఈ డెత్ ఎండ్ అయిపోవాలి, ఈ నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోవాలి అనమాట. వాళ్ళ ఏకైక గోల్ ఏంటి అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది కోరుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని వా వాళ్ళని వాళ్ళే ఒక్కొక్కసారి కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని సార్లు ఎంత ఎమోషనల్ ఎన్ని భావోద్వేగం గురవుతున్నా కూడా వాళ్ళని వాళ్ళే ఒక్కొక్కసారి కంట్రోల్ చేసుకుంటూ లేదు నేను ధైర్యంగా ఉండాలి అన్నట్లు, ఆ కరేజ్ నాకు కావాలి ఉంది నాలో అన్నట్లుగా స్ట్రెంగ్త్ బలాన్ని తెచ్చుకుంటున్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఎంత ఎమోషనల్ అయినప్పటికీ ఒక్కొక్కసారి వాళ్ళని వాళ్ళే చాలా గట్టిగా వాళ్ళ అంటే వాళ్ళ స్టామినా ఏంటి అనేది గట్టిగా నిలబ నిలబడుకోవాలి అన్నట్లుగా, గట్టిగానే నేను ఉండాలి అన్నట్లు కూడా ఒక్కోసారి ఆలోచిస్తారనమాట. కానీ ఎంత గట్టిగా ఉండాలన్నా ఎంత స్ట్రాంగ్గా ఉండాలని ట్రై చేస్తున్నా కానీ ఎక్కడోకక్కడ ఎన్నున్నా కానీ ఇంకెందుకు ఈ లైఫ్, ఈ ఎమోషనల్ వైజ్గా మనం కోరుకున్నది లేదు అన్ లేదు కదా ఈ లైఫ్లో అన్నట్లుగా కూడా ఆలోచిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ మనీ పరంగా కొంతమంది మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్లయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మీ నుంచి దూరం అయినట్లయితే సపరేషను, వాళ్ళు మళ్ళీ స్ట్రాంగ్గా ఇప్పుడు మీ కెరియర్ గ్రోత్ బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, స్ట్రాంగ్గా రావాలని ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక ధైర్యం, ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ధైర్యాన్ని, స్ట్రెంగ్త్ని తెచ్చుకుంటున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎమోషనల్ వైజ్గా చాలా వల్ల చాలా బా బాధని ఫేస్ చేశారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నట్లుగా వస్తుంది అనమాట ఈ రీడింగ్ అండి. ఇక్కడ ఫైనల్గా ఏమొస్తుందంటే మీరే వాళ్ళ బలము అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీరు లేకపోతే వాళ్ళ జీవితంలో ఆ బలము ఏదో కోల్పోయాము అన్నట్లుగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అన్నట్లు మనకి ఇక్కడ వస్తున్న హిడెన్ ఫీలింగ్స్, హిడెన్గా వస్తున్న ఫీలింగ్స్ అండి ఇవన్నీ. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.